ఏపీలో 2 రోజులుగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే 3 రోజుల్లో జనాలు అప్రమత్తంగా ఉండాలని, భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కూడా పడే ఛాన్స్ ఉందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఒడిశా మీదుగా ఉత్తర కోస్తా వరకు ద్రోణి ఆవరించి ఉంది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు వార్నింగ్ ఇస్తున్నారు. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని జనాలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉత్తర కోస్తా జిల్లాలోని ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అల్లూరి, మన్యం, పార్వతీపురం జిల్లాతో పాటు ఉభయ గోదావరి జిల్లాలోనూ ఓ మోస్తారు వర్షాలు పడే అవకాశాలున్నాయి. దక్షిణ కోస్తాలో తేలికపాటి వర్షం పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలోని కొన్ని చోట్ల ఇప్పటికే భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. విజయనగరం జిల్లా గరివిడిలో 13 సెంటీమీటర్లు, అల్లూరి జిల్లాలో 7 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డయింది. మిగిలిన కొన్ని ప్రాంతాల్లో 4 నుంచి 5 సెంటీమీటర్ల వర్షం కురిసినట్టు విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఇక అటు విశాఖ, అనకాపల్లి, పాడేరు ఏజెన్సీల్లోనూ భారీ వర్షాలు పడుతున్నాయి. మరికొన్ని చోట్ల ఆకాశమే మేఘామృతమై జల్లులు పడుతున్నాయి. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు జాగ్రత్తలు తీసుకోవాలి. చెట్లు, టవర్స్, పోల్స్ కింద ఉండరాదని అధికారులు సూచిస్తున్నారు.